మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్రంలో ఇంకా పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రాలేదు. కానీ ఆ గ్రామంలో మాత్రం Sarpanch ఎన్నికలు ఏకగ్రీవం అయిపోయాయి. 3 గళ్ళు కట్టించి గడపకు 1000 పంచేందుకు సిద్ధమైన అభ్యర్థికి ఊరోళ్లంతా జై కొట్టారు. అగ్రిమెంట్ రాసిన అనంతరం విజయోత్సవ వేడుకలు కూడా జరుపుకున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చెరువుకొమ్మ తండాలో ఈ ఘటన జరిగింది. చెరువుకొమ్మ తండాలో దాదాపు 883 మంది జనాభా ఉన్నారు. అందులో 700 మంది పైగా ఓటర్లు ఉన్నారు. కాగా తనను సర్పంచ్గా ఏకగ్రీవంగా చేస్తే సొంత పైసలతో ఊరిలో బొడ్రాయి, పోచమ్మ తల్లి, ఆంజనేయ గుడికి 3 గుళ్ళు కట్టిస్తానని, విగ్రహాలు పెట్టిస్తానని, బొడ్రాయి పండుగ ఖర్చు కోసం గడప గడపకు 1000 రూపాయల చొప్పున పంచుతానని ధరావత్ బాలాజీ అనే వ్యక్తి ముందుకొచ్చాడు. ఇందుకోసం వచ్చే స్థానిక ఎన్నికల్లో ఎవరూ పోటీ చేయకుండా తనను ఏకగ్రీవం చేయాలని కండిషన్ పెట్టాడు. అయితే బాలాజీ పెట్టిన కండిషన్ను గ్రామస్తులు కూడా ఒప్పుకున్నారు. ఈ క్రమంలో Sarpanch అయిన తరువాత మాట తప్పితే ఎలా అని వారంతా బాలాజీని ప్రశ్నించారు. దీంతో ఎన్నికలు రాకముందే ఈ పనులన్నీ పూర్తి చేస్తానని మాటిచ్చాడు. దీంతో గ్రామస్తులంతా సమావేశమై అగ్రిమెంట్ పేపర్ రాసుకున్నారు. ఇందులో Sarpanch అభ్యర్థి, గ్రామస్తులు సంతకాలు పెట్టారు. గడువులోగా ఈ పనులు పూర్తి అయితే కేవలం బాలాజీ ఇంటి నుంచి మాత్రమే నామినేషన్ వేయాలని తెలిపారు. ఈ అగ్రిమెంట్ను అతిక్రమించిన ఎవరైనా సరే నామినేషన్ వేసినా బాలాజీకి 50 లక్షల జరిమానా చెల్లించాలని ఆ పేపర్పై ఒప్పందం చేసుకున్నారు. దీనికి ఒప్పంద పత్రంపై ఇరు పక్షాల వారు సంతకాలు చేయగానే Sarpanch అభ్యర్థితో పాటు గ్రామస్తులంతా రంగులు చల్లుకొని వేడుకలు చేసుకున్నారు. అయితే ఇది తెలిసిన బయట గ్రామాల వారికి ఇది ఒక వింత సంస్కృతిలా అనిపించిన తండాల్లో ఈ తంతు వ్యవహారం మామూలుగానే నడుస్తోందట. ఇలా తమ గ్రామంలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఇలాంటి ఎన్నికలు జరిగితే సమస్యలన్నీ ముందే పరిష్కారం అవుతాయని ఆ తండావాసులు చెబుతుండడం గమనార్హం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.